ప్రియ స్నేహితులారా, ప్రభునామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఈ అనుదిన దైవ ప్రేమలో ఎవరు ధన్యులు, ఎవరు ధన్యుడు అనేటువంటి మాటలు మనం ధ్యానిస్తున్నాం. ఈ సమయంలో మరొక భాగాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరు వచనం. యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేచుండుట అతడు కనుగొనుడో ఆ దాసుడు ధన్యుడు. కనుక ఏలాగు చేసేటువంటి వారు ధన్యులు, ఎట్లా జీవించేటువంటి వారు ధన్యులు. ఇక్కడ ఏమి రాయబడింది నలభై ఆరు వచనంలో? యజమానుడు వచ్చినప్పుడు అనగా ఒక వ్యక్తికి పని అప్పగించిన తర్వాత ఆ వ్యక్తి నమ్మకముగా చేస్తూ ఉంటే, అనగా అప్పగించినటువంటి యజమానుడు లేకపోయినప్పటికీ, లేకపోతే యజమానుడు వచ్చేంత వరకు ఏ పని అయితే తనకు అప్పగించినాడో ఆ పని నమ్మకముగా చేసేటువంటి వాడే ధన్యుడు. అపనమ్మకస్తుడైనటువంటి వాడు ధన్యుడు కాడు. అనగా నా యజమానుడు ఊరు వెళ్ళిపోయినాడు, నా యజమానుడు లేడులే, నేను తింటా, త్రాగుతా, తిరుగుతాను, అనేక రకాలుగా జీవిస్తాను అని అనుకునేటువంటి వాడు, లేకపోతే వారు ఏ మాత్రం కూడా ధన్యుడు ధన్యులు కారు. కనుక పైన ఒక మాట మనం చూస్తాం చూడండి, నలభై ఐదు వచనంలో యజమానుడు తన ఇంటి వానికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు? దాసుడెవడు? నమ్మకమైన వాడు, బుద్ధిమంతుడెవడు? కనుక యజమానుడు అనకు వచ్చేంత వరకు నమ్మకంగా పనిచేసేటువంటి వాడే బుద్ధిమంతుడు, నమ్మకమైన వాడు. ఆ వ్యక్తే ధన్యుడు. కనుక యాత్ర జీవితంలో దేవుడు మనకి ఏ పని అయితే ఇచ్చినాడో, లేకపోతే మనం ఏ పనులు అయితే ఉన్నామో, లేకపోతే ఏ స్థలములో మనం ఉన్నామో, దేవుడు మనకి ఏ స్థానాన్ని ఇచ్చినాడో ఆ పనిలో, ఆ స్థానములో, లేకపోతే ఆ ప్రాంతంలో నమ్మకముగా పనిచేస్తూ రావాలి. ఎంతవరకు చేయాలా? ప్రభు వచ్చేంతవరకు చేయాలా? రెండోది ఎంతవరకు చేయాలా? మన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు చేయాలి. అలాంటి వాడు ధన్యుడు. ఎవరు నన్ను పరీక్షించేవారు లేరు, ఎవరు నన్ను అడిగేవారు లేరు, లేకపోతే ఎవరికి నేను లెక్క చెప్పాల్సిన స్థితి లేదు అని చెప్పేసి ఇష్టానుసారంగా జీవించినామా అపనమ్మకస్తులం, ధన్యులం కాము, దరిద్రులమైతాం.
కనుక యాత్ర జీవితంలో ప్రియులరా, ఆయన త్వరగా రాబోతున్నాడు. మనము లోకం ఎప్పుడు వదిలిపెడతామో తెలియదు. కనుక ఏ పని మనకి ఇచ్చినాడో, ఏ తలాంతులు మనకి ఇచ్చినాడో, ఏ కృపావరాలు మనకి ఇచ్చినాడో అవి ప్రభు కొరకే, ప్రభు నిమిత్తమే, ప్రజల కొరకే, సంఘం కొరకే, అనేకల రక్షణార్థమై మనము ప్రయాసపడవలసిన వారంగా మనం ఉన్నాం, పరిచర్య చేయవలసిన వారంగా మనం ఉన్నాం. నమ్మకముగా చేసేటువంటి దాసుడే ధన్యుడు. కనుక యాత్ర జీవితంలో ప్రియులరా, అనేక స్థలాల్లో చూస్తుంటాం, నమ్మకత్వాన్ని కోల్పోతూ ఉంటాం. నమ్మకస్తులుగా కనపడలేదు. అధికారం ఉన్నప్పుడు మాత్రమే నమ్మకంగా కనబడినట్లుగా వారు అగపడుతుంటారు, అగపరుచుకుంటుంటారు. కనుక వారు కను కను కనుమరుగైపోతే, లేకపోతే వారు కనపడకపోతే ప్రియులరా, భయం లేని వారై, నమ్మకత్వాన్ని కోల్పోయిన వారై, వారి యొక్క ఇష్టానుసారంగా మాటలు, ఇష్టానుసారంగా ప్రవర్తించేటువంటి వారుగా ఉంటారు. కనుక ప్రియులరా, ఆ రీతిగా జీవించకూడదని దేవుని వాక్యం మనకు ఈ సమయంలో ఈ అనుదిన దైవ ప్రేమలో జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభువా, దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పది, ఎంత గొప్పదిగా ఉంది మన ఎడల. ఎందు నిమిత్తమై ఆయన మనం ఎదుర్కోవాలి. ఎదుర్కొనేది ఎవరు? బుద్ధిమంతులు. ఎదుర్కొనేవారు ఎవరు? నమ్మకస్తులే. దాని ఆధిక్యతలోనికి రావాలని. లేకపోతే ప్రియులరా, అపనమ్మకస్తులకి ఆయన దగ్గర స్థానం లేదు. కొంచెంలో నమ్మకస్తులు మనకి ఏ స్థానం ఇచ్చినాడు, ఏ పరిచర్య ఇచ్చినాడు, ఏ ప్రాంతం ఉంచినాడో ఆ ప్రాంతంలో, ఆ పరిచర్యలో నమ్మకముగా మనం జీవించినప్పుడే వరకు మాట్లాడతాడు. ఏమని? అలా నమ్మకమైన మంచి దాసుడు, కొంచెంలో నమ్మకముగా ఉన్నాము కనుక నిన్ను నేను అనేకమైన వాటి మీద అధికారుడిగా నిర్ణయిస్తాను. దినాల్లో చాలా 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 చూస్తాం కూడా నమ్మకంగా జీవించలేకపోతున్నాం, నమ్మకం నమ్మకత్వాన్ని కోల్పోతున్నారు. అలాంటి వారి విషయమై ప్రభువారు దుఃఖపడుతున్నారు. రెండోదిగా దేవుని యొక్క నామానికి మహిమ తీసుకుని చేసేటువంటి పరిచర్య, మనం చేసే సేవ ఫలభరితం. కనుక దేవుని దాసునిగా, దేవుని ప్రజలుగా యజమానుడు వచ్చేంత వరకు, ఆ ప్రభువారు వచ్చేంత వరకు ఎప్పుడైతే జీవించగలుగుతామో వారే ధన్యులు, వారే ధన్యులు. మనకు సహాయం చేయగాక. ప్రార్థన. మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువారి పరిణామమున మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు ఇచ్చినటువంటి లేఖనాల కొరకై స్తోత్రములు ప్రభువా.
మీరు వచ్చినప్పుడు అలాగా చేసేటువంటి వాడు ధన్యుడు అని జ్ఞాపకం చేస్తూ వచ్చాను మత్తయి సువార్త. కనుక ఎలాగూ అనగా నమ్మకముగా అప్పగించిన పని చేసేటువంటి కనుక యాత్ర జీవితంలో మమ్మల్ని ఉంచేటువంటి స్థలంలో మాకు ఇచ్చినటువంటి పనిలో నమ్మకముగా మేము నీ పని నీ ప్రజల కొరకు, సంఘం కొరకు, ప్రజల కొరకు చేయనట్లు ప్రభావ మనం సిద్ధము చేయి. నా బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకునే స్థితిలోనికి ప్రభా బోధించి నేను విని మేమందరం వచ్చినట్లు ఈ కృపను మాకు అనుగ్రహింప చేయమని చెల్లిస్తూ దీవించండి, తీర్చండి. కులేతులోని వారిని ముట్టిన వాక్యం పంపి మీరు బాగు చేయండి. మా పరమ తండ్రి తను ఆదుకొని మీరే బలపరచమని మీ దయను కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you మా ప్రియులరా. ప్రస్తుతం మధ్య మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మేము మీ కుటుంబాలను దేవుని నిండారులుగా దీవించి ఆయన వర్ధిల్లింప చేసి కాపాడునుగాక. ఆమేన్.